పోలింగ్ రోజు ఆ తర్వాత మాచర్లలో జరిగిన హింసాకాండకు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కారణమని తెలుగుదేశం ఆరోపించింది. దాదాపు 70 మందిపై పాశవిక దాడులు చేయించిన పిన్నెల్లి బ్రదర్స్పై కఠిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నేతలు డిమాండ్ చేశారు. దాడులను కట్టడి చేయడంలో పోలీసులు విఫలమయ్యారని మండిపడ్డారు.
పల్నాడు జిల్లా మాచర్లలో పోలింగ్ రోజు ఆ తర్వాత తెలుగుదేశం నాయకులు కార్యకర్తలపై వైకాపా దాడులకు తెగబడటంపై ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం వారిపై దాడులు చేస్తామని వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలు సభలు, ఇంటర్వ్యూలలో చెప్పిన వీడియోలను జూలకంటి ప్రదర్శించారు. అనేకసార్లు పిన్నెల్లి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా పోలీసులు, ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. వారి అలసత్వమే ఎన్నికల్లో హింసకు కారణమైందన్నారు.
ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఒక పథకం ప్రకారం జరిగాయి. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు ముందుగానే మరి అనేక సందర్భాల్లో వాళ్ళు వేదికల మీద పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా మాట్లాడారనేది మీరు గమనించాలి.
నేను ఛాలెంజ్ చెప్తా ఉన్నాను, నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తెలుసుకుందాం. ఎంత దూరమైనా పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి అందరూ పోవటానికి.
ఇది మరో వేదిక మీద.
చెప్పటం కాదు, చెప్తా ఉన్నాను. మే 13 తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు. పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
ఎలక్షన్ 6 గంటలకు అయిపోయింది. 6 గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్తాను, ఒక్కడు కూడా బయటకు పోలేదు.
ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేసి తనకు వ్యతిరేకంగా ఓటేశారనే కక్షతోటి ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తా ఉన్నాడు. 74 మంది మేజర్ గా గాయాలైన వ్యక్తులు, వీళ్ళల్లో ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా, బీసీలు లేరా, మైనార్టీలు లేరా? వైసీపీలో ఉంటేనే వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలా? తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వర్గాలు కాదా? YCP chief secretary Jawahar Reddy Andhra Pradesh కాదు అతను. ఆయన నియమించిన అధికారులు, ఆయన పంపిన ప్యానల్, వాళ్లలో నుంచి ఒక సామాజిక వర్గం ఒక వ్యక్తి వస్తే సామాజిక వర్గం సామాజిక వర్గం గగ్గోలు పెడుతున్నావు. అసలు నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పు ఫస్ట్. నువ్వు తప్పు చేయకపోతే నువ్వెందుకు పారిపోయావు? ఏ భయం నిన్ను వెంటాడుతుంది?
కొంతమంది పోలీసుల నిర్లక్ష్యం వల్లే పల్నాడులో హింసాత్మక ఘటనలు జరిగాయని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపించారు. పోలీసులతో కలిసి పిన్నెల్లి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని మండిపడ్డారు.
అధికారాన్ని అడ్డు పెట్టుకుని మేమేదో చేశామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుంది ఇందాక ఫోటో ఒకటి చూపించారు. ఏదైతే బర్త్డే పార్టీలో ఇది అధికారాన్ని అడ్డు ముగ్గురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, హోంగార్డు, ఈ విధంగా అధికారాన్ని అడ్డు పెట్టుకుంది. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మా ఫోన్లు డేటా తీసుకోండి, అన్నీ తీసుకోండి, సిట్టింగ్ జడ్జితో కూడా చేయించండి. ఏ విధంగా అయినా మా వైపు నుంచి ఏ అధికారికైనా చేయనని ప్రలోభ పెట్టినట్టు మా వైపు నుంచి ఉంటే we are ready to face any action. ఆ రోజు వైలెన్స్ జరిగింది అంటే ముఖ్యమైన కారణం కింద పోలీసు ఎవరైతే ఉన్నారో చాలా చోట్ల ఫోన్లు చేసిన మా కార్యకర్తలు, నాయకులు ఇదిగోండి ఇక్కడ ఇబ్బంది అవుతామని ఫోన్ చేసినా కానీ కనీసం చాలా చోట్ల రెస్పాన్స్ రాలేదు. 150 పోలింగ్ స్టేషన్స్ లో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని చెప్పిన తర్వాత కూడా ఎందుకని పోలీస్ స్టేషన్ 150లో దాదాపు 160 పోలీస్ స్టేషన్లో ఎందుకని ఒకే కానిస్టేబుల్ పెట్టారు? ఎక్కడ బందోబస్తు ఫెయిల్ అయింది? దీని గురించి సిట్ విచారణ చేయాలి, లోతుగా వెళ్ళాలి. ఎవరన్నా పోలీస్ ఆఫీసర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే తప్పకుండా వారిపైన సీవియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.